వారిని
మాట్లాడి నేను వెళ్తాను. ఏడింటికల్లా ఎయిర్పోర్ట్ కాడ ఉండాలి.
ప్రెసిడెంట్గా ఏలూరు జిల్లా తరపున మనకి అసోసియేషన్ ప్రెసిడెంట్గా జక్కా లక్ష్మీమోహన్ రావు గారిని ప్రతిపాదిస్తున్నాను. మీకు అంగీకారం అయితే కనుక మీరు చెయ్యెత్తి మీ అంగీకారాన్ని తెలియజేయండి. లక్ష్మీమోహన్ రావు గారి పేరు యునానిమస్గా ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా వారిని ఎన్నుకోవడానికి సభ్యులందరూ సభ్యులందరూ అంగీ
ఆయన చెయ్యట్లేదు.
సౌండ్ వస్తుంది బాగా.
వైస్ ప్రెసిడెంట్గా
కానీ కానీ
వైస్ ప్రెసిడెంట్
నీకు కావాల్సిన
రండి, సీటు ఖాళీగా ఉంది, రండి.
పై వద్దంటాడు నువ్వు.
ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా.
జాయింట్ సెక్రటరీగా జంగారెడ్డిగూడెం సాయి,
కొద్ది పెద్ద
ఎగ్జిక్యూటివ్ బాడీ కింద భూషణం గారు అధ్యక్షుల వారికి అప్పగిస్తారు.
లేవా?
బాబాయ్ నెంబర్ చదివేసి.
ఏలూరు జిల్లా tourist bus owners association operators అందరూ కలిసి గతంలో జరిగిన బస్సులు, దీని కర్నూలులో జరిగిన యాక్సిడెంట్ ఫలితంగా జరిగిన ఈ ఈ పరిణామాల మీద తీవ్రంగా కూలంకషంగా చర్చించి మీదట మేము అన్నీ కూడా సాధక బాధలు మా వైపు కూడా ఉన్నట్టు నిర్ధారించుకుని ఇవన్నీ ప్రభుత్వ దృష్టికి అలాగే మన మా కేంద్ర కమిటీ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ తద్వారా ఈ సమస్యలు పరిష్కారం చేసుకోవాలి. ఇప్పుడు తీవ్ర మా దీంట్లో ఆందోళన కలిగే పరిస్థితుల్లో ఈ రవాణా రంగం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి తద్వారా కమిటీ ఏదో రాష్ట్ర కమిటీ ద్వారా ఆ తదుపరి సమస్యల సాధనకు అలాగే మేము ప్రభుత్వానికి పూర్తిగా సహకరిస్తూ మాకు మాకు పెంచిన ఈ గ్రీన్ ట్యాక్సీ అనండి, తర్వాత ట్యాక్సులు, తర్వాత ఈ సీటింగ్ సీట్ ఆల్టరేషన్ అని ఇవన్నీ కూడా కొత్త కొత్తగా పెట్టారు. గతంలో ఏనాడు లేవు మాకు ఇవి. అన్ని రాష్ట్రాల్లో ఏకత అన్ని రాష్ట్రాలు కూడా గతంలో ఇవన్నీ ఇట్లా ఇట్లా ఎవరు అమలు చేయలేదు. కేవలం ఆంధ్రాలోని వ్యక్తిగతంగా కొంచెం పక్షపాతంగా వ్యవహ వ్యవహరిస్తున్నారని మేము భావిస్తున్నాం. కాబట్టి ఎలాంటివన్నీ కూడా ప్రభుత్వం వారు దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా తీవ్రంగా మా అసోసియేషన్ వాళ్ళతో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా నాయకులతో అందరితో కూడా చర్చించి మాకు ఇవ్వాల్సిన మాకు రావాల్సిన రాయితీలు ఇవ్వకపోగా పైపించి ట్యాక్సులు పెంచి ఈ గ్రీన్ ట్యాక్సులు పెంచి మాకు ఇవన్నీ మాకు భారం అయిపోయినందున మా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఇక్కడ చాలా సంక్లిష్ట పరిస్థితులు ఉన్నామని చెప్పి తెలియపరుచు ఈ సమస్యల మీద సాధనకు సుహృద్భావ వాతావరణంలో మేము చర్చించుకుని ప్రభుత్వంతో మంచిగా మేము సాధించుకోవాలి. ప్రభుత్వానికి యథార్థ విషయాలు అన్నీ కూడా దృష్టిలో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సానుకూలంగా స్పందించేలాగా మేము వ్యవహరించడానికి మీ దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘం మా రాష్ట్ర అసోసియేషన్ మా ఓనర్స్ టూరిస్ట్ బస్సు ఓనర్స్ అందరం కూడా ఏ ఆయా జిల్లాల వారందరూ కూడా ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా మన సంఘ సమావేశాలు ఏర్పాటు చేసుకుని సంఘ సభ్యులుగా కార్యవర్గం ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తాం జరుగుతుంది. ఈరోజు ఈ సమావేశానికి నన్ను అధ్యక్షుడు ఎన్నుకున్న మా ఏలూరు జిల్లా టూరిస్ట్ బస్ ఆపరేటర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మీకు తోటి మిత్రులకు, మీ పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.